ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. అంతకంటే ముందు కేంద్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం కొలువు తీరింది. ఈసారి కేంద్రంలోని ప్రభుత్వంలో TDP కీలకంగా మారిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ఇప్పటికే 2 కేంద్ర మంత్రి పదవులు టీడీపీకి దక్కాయి. ఈ సమయంలో బీజేపీ పెద్దల నుంచి టీడీపీకి మరో ఛాన్స్ దక్కే అవకాశం ఉందని అంటున్నారు. ఇందులో భాగంగా గవర్నర్ పదవి తెరపైకి వచ్చింది. అవును, కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో ముఖ్య భాగస్వామి, కీలక భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీకి గవర్నర్ పదవి ఇచ్చేందుకు బీజేపీ అధినాయకత్వం అంగీకరించిందని అంటున్నారు. ఈ సమయంలో తెలుగుదేశం నుంచి ఒక అభ్యర్థి పేరు సూచించాలని Chandrababu ను బీజేపీ పెద్దలు కోరారని తెలుస్తోంది. దీంతో ఆ పదవికి Chandrababu ఎవరిని ఎంపిక చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. కేంద్రంలోని ప్రభుత్వంలో TDP 2 మంత్రి పదవులను దక్కించుకున్న సంగతి తెలిసిందే. ఏపీ ప్రభుత్వంలో బీజేపీకి ఒక మంత్రి పదవి దక్కింది. ఈ సమయంలో కేంద్రంలోని మంత్రివర్గ ప్రమాణ స్వీకారం అనంతరం కొంతమందికి గవర్నర్ పదవులు ఇవ్వాలని బీజేపీ కసరత్తులు ప్రారంభించిందని చెబుతున్నారు. ఈ సందర్భంగా కీలక మిత్రపక్షాలకు ఒక్కో పదవి ఇవ్వబోతున్నారని అంటున్నారు. దీంతో టీడీపీకి ఒక గవర్నర్ పదవి ఇవ్వబోతున్నారని అంటున్నారు. ఈ సమయంలో TDP నుంచి ఇద్దరు సీనియర్ నేతల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఇందులో భాగంగా అశోక్ గజపతిరాజు, యనమల రామకృష్ణుడి పేర్లు తెరపైకి వచ్చాయి. ఈ ఇద్దరిలో ఒకరి పేరును Chandrababu సెలెక్ట్ చేసే అవకాశం ఉందని అంటున్నారు. ఈ ఇద్దరు నేతలు తొలి నుంచి టీడీపీలో కీలకంగా ఉంటూ బాబుకు అత్యంత సన్నిహిత నేతలుగా పేరు సంపాదించుకున్నారు. ఇదే సమయంలో ఇద్దరు అసెంబ్లీ స్పీకర్లుగాను, ఆర్థిక మంత్రులుగాను పనిచేసిన అనుభవాన్ని కలిగి ఉన్నారు. అదేవిధంగా అశోక్ గజపతిరాజు అయితే కేంద్ర మంత్రిగాను పనిచేశారు. ఈ క్రమంలో అశోక్ గజపతిరాజుకు గవర్నర్ పదవి దక్కితే యనమలను రాజ్యసభకు పంపే అవకాశం ఉందని అంచనాలు తెరపైకి వస్తున్నాయి. కాగా 2014లోనే నాడు TDP ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నప్పుడు ఈ తరహా వార్తలొచ్చాయి. ఈ సమయంలో తెలంగాణ TDP నేత మోత్కుపల్లికి ఈ పదవి ఇచ్చే అవకాశం ఉందనే ప్రచారం తెరపైకి వచ్చింది. అయితే విభజన హామీల డిమాండ్స్ వల్ల నాడు ఎన్డీఏ నుంచి TDP బయటకు రావడంతో ఈ అవకాశం కార్యరూపం దాల్చలేదని అంటారు. అయితే ఈసారి మాత్రం సక్సెస్ఫుల్ గా TDP నుంచి గవర్నర్గా వెళ్లే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇక గత 10 ఏళ్ల కాలంలో తెలుగు రాష్ట్రాల నుంచి నలుగురు బీజేపీ నేతలు గవర్నర్లు అయిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా విద్యాసాగర్రావు, బండారు దత్తాత్రేయ, కంభంపాటి హరిబాబు, ఇంద్రసేనారెడ్డికి గవర్నర్ పదవులు దక్కాయి.